కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి.
సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి, నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి.
కాలములే నీలా కరణములై సామములే మధుగాంధర్వములై గంగాధరా.
సీతాదేవి వాకిట వేసిన గొబ్బియ్యలో, మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియ్యలో సీతా.
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ శ్రీమద్రమారమణ హరి గోవింద హరి హరిలో.
ఇందులో పాల్గొన్న చిన్నారులు అనిక, మనోజ్ఞ, ప్రీష.
Like to invite Koteshwar Rao garu to come on to the dais. He is one of the personal individual contributor for Sankranthi Sambaralu అండి.
दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्याव्ययः दीपज्योतिर्।
Hey, don't stop dancing. పూనకాలు loading.
Dialogue చెప్పానండి, చెప్పలేదా? మరి అడగరేం సార్, అంత పెద్ద ఆయన మహానుభావుడు నిన్న మొన్ననే మన మధ్య ఒక నిర్యాణం జరుపుకున్నారు జనవరి పద్దెనిమిదిన. ఓ డైలాగ్ ఉంది, పౌరాణిక చిత్రాల్లో డైలాగ్ చెప్తారు రామారావు గారు.
ఓహో, రాచరికమా అర్హతను నిర్ణయించున్నది. అయిన మా సామ్రాజ్యంలో సస్యశ్యామలమై సంపన్న విరామమై వెలుగొందు అంగరాజ్యమునకిప్పుడే.
సంక్రాంతి సంబరాలకు విచ్చేసిన మన స్పెషల్ గెస్ట్ గౌరవనీయులైన యండమూరి వీరేంద్రనాథ్ గారికి, అతిథులకు, తెలుగు కళా సమితి ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్కు, తెలుగు కళా సమితి సభ్యులకు అందరికీ హృదయపూర్వక నమస్కారములు. మీ యండమూరి వీరేంద్రనాథ్ గారి గురించి శర్మ గారు చాలా క్లియర్గా చెప్పారు. ఆయన గొప్ప novelist, screen writer, director and social service, social worker and also motivational speaker.
మీరు వెనకాల నించున్న వాళ్ళు కూర్చుంటారా వచ్చి? రమేష్ చెప్పినట్టు నన్ను గరికపాటి వారేం పోనలేదు, వచ్చి కూర్ కూర్చోమని సవినయంగా వేడుకుంటున్నాను. నా పక్కన మల్లికార్జునరావు కూర్చున్నాడు. మల్లికార్జునరావు వెనకాల ఒక ఆవిడ నగలు పెట్టుకొని ఉంది, చాలా ఎక్కువ మాట్లాడుతోంది, మధ్యలో ఒక ఫైవ్ మినిట్స్ చాలా నిశ్శబ్దంగా ఉంది, ఎందుకుందో చెప్పగలవా అని అడిగాను. ఆవిడ కూతురు డ్యాన్స్ చేస్తాను సార్, అందుకే ఐదు నిమిషాలు మౌనంగా ఉంది అన్నాడు. సో మీ పిల్లలే కాదు, ఇంకోళ్ళ పిల్లలు మా చేస్తున్నప్పుడు కూడా మౌనంగా ఉండాలి. ఇది ఫస్ట్ పాయింట్. రమేష్ పాపం ప్రతి రెండు నిమిషాలకి చప్పట్లు కొట్టండి చప్పట్లు కొట్టండి అని ప్రాధేయపడ్డాడు, కోపగించుకున్నాడు, చిరాకు పడ్డాడు, ఉత్సాహపరిచాడు. కానీ రమేష్, నీకు విషయం చెప్పనా, ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత దంపతులు చప్పట్లు కొట్టలేరయ్యా. జీవితం పట్ల ఒక విధమైన నైరాశ్యం కానీ, అవతల వాళ్ళని మెచ్చుకోవాలనే కోరిక కానీ తగ్గిపోతుంది. మైక్ అక్కడుందా? కొంచెం మైక్ తగ్గించండి, ఎక్కువ వైబ్రేషన్ ఎక్కువ వస్తుంది. రసానుభూతి ప్రణాళిక అని ఒకటి ఉంటుంది. ఈ ఆర్గనైజర్స్కి నా అనుభవంతో నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ఒక అద్భుతమైన డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చూసాం. అది అయిన తర్వాత నా ఉపన్యాసం పెట్టి, ఆ తర్వాత నా మిత్రుడి కొడుకు అరవింద్ కొడుకు అల్లు అర్జున్ కదా, అల్లు అర్జున్, ఆ డ్యాన్స్ పెట్టుంటే బాగుండేది. బాల్యంలో చదువుకోవాలి, కౌమార్యంలో కూడా చదువుకోవాలి, యవనంలో సంసారం చేయాలి. ఇది ఎట్లా ఉందంటే, సంసారం అయిన తర్వాత మళ్ళీ నేను వచ్చి కొన్ని నీతులు చెప్తే ఏం నచ్చుతుంది చెప్పండి. ఫోర్ అవర్స్ కాదండి, నాకు వన్ డే కావాలని. వన్ డే తర్వాత అడిగితే చెప్పాను, పూత మెరుంగులున్ పసరు పూప బెడంగల జూపునట్టి వాకైతలు జగ్గు నిగ్గు నినగావలే కమ్మన కమ్మనన్ వలెన్ రాత్రియున్ బవల్ మరుపురాని హొయల్ చెలియార జంపుని దాతరి దమ్మిచూలి దొరకైవస పుంజవరాలి భారతీ వధూటి తపనీయ గర్భనికటి భవదానన పర్వస. ఇంకా సాగుపోతే ఇరవై ఎనిమిది లైన్లు. Then he said, మళ్ళీ చప్పట్లు కొట్టలేదు మాస్టరు, నేర్చుకోండి. ఎవరినో ఒకరిని స్కేప్ గోట్ చేయాలండి, వాడికి సంసారం చేయడం లేదు, రకరకాలుగా తిట్టాలండి, మిగతా వాళ్ళందరూ ఐడెంటిఫై అయిపోతారు. ఇదో టెక్నిక్, అర్థమైందా? Then I never looked back అండి. ఒక ఎగ్జాంపుల్తో ముగిస్తాను ఈ స్వాత్ course. C A is a four years course, నాకు త్రీ ఇయర్స్లో అయిపోయిందండి. త్రీ ఇయర్స్లో I completed CA. ఎందుకంటే మాకు ఎంబీబీఎస్ చదవటానికి కానీ ఇంజనీరింగ్ చదవటానికి కానీ ఆ రోజుల్లో డబ్బు లేదు. అన్నిటికన్నా చౌక కోర్సు, వంశీకృష్ణ ఉన్నారా, సిఏ, దానికి ఫీజు అక్కర్లేదండి. సిఏకి ఫీజు అక్కర్లా, ప్రైవేట్గా ఇంట్లో చదువుకుంటే ఫ్రీగా చేసేయచ్చు. My son is a state rank అని చెప్పాను కదా, వాడు ఇంటర్మీడియట్ పాస్ అవగానే నాగార్జున పవర్ ప్రాజెక్ట్స్లో at the age of seventeen I joined him. పొద్దున్నే ఫ్యాక్టరీకి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చి మా పక్కన ఇంజనీరింగ్ కాలేజ్, మా పక్కన ఈవినింగ్ కాలేజీలో బీకామ్ ఆనర్స్ చదివాడు at the age of seventeen. పదిహేడేళ్ళు వచ్చిన వాడికి ఇంకా ఎందుకు స్పెండ్ చేయాలి చదువు మీద నా ఉద్దేశం. I'm very cruel parent, చాలా కఠినాత్ముడిని. కానీ I taught him, కష్టపడి సంపాదించడంలో ఉండే ఆనందం ఫ్రీగా పేరెంట్స్ పెడితే రాదనే విషయం పదిహేడు సంవత్సరాలు చూసాను. Then he got a job after intermediate. Then he worked for five years in Nagarjuna Power Projects. He saved some money and went for M B A in Singapore. ప్రస్తుతం వాడి జీతం సంవత్సరానికి ఎనిమిది కోట్ల రూపాయలు అండి, ఎయిట్ క్రోర్స్. నేను మా ఫాదరు సింగిల్ బెడ్రూమ్లో పడుకున్నాం.
ఇప్పుడు మా కొడుకు ఇంట్లో బెడ్రూమ్లో స్విమ్మింగ్ పూల్ ఉందండి. మన పిల్లలు బాగా చదువుకుంటే స్విమ్మింగ్ పూల్ నుంచి సింగిల్ పూల్ సింగిల్ బెడ్రూమ్ నుంచి సింగిల్ స్విమ్మింగ్ పూల్ బెడ్రూమ్కి వెళ్ళిపోతారు. ఒక వంశం వంశం మారిపోతుంది. మీరు అందరూ బాగా డబ్బున్నోళ్ళు, అంత హ్యాపీగా ఉన్నారు. నేను చెప్పేది కామన్ పీపుల్ గురించి చెప్తున్నాను. It's really nice to shape a children, బాగుంటారు. First stage I am not okay, you are not okay అని చెప్పాను కదా. సెకండ్ స్టేజ్లో పిల్లలు ఇక్కడ డ్యాన్స్ చేసిన చిన్నపిల్లలు ఉన్నారు చూడండి, అది డే డేంజరస్ స్టేజ్ అండి. I am not okay, you are okay stage. ముఖ్యంగా ఆడపిల్లల తల్లిదండ్రులకు చెప్తున్నాను, నేను ఫీల్ అయ్యాను ఇది ఆ స్టేజ్లో. In fact I wanted to commit suicide when I was eighteen years old. ఆ స్టేజ్ ఏంటంటే I am not okay, you are okay. ప్రపంచం అంతా బాగుంది, అమ్మ టీవీ సీరియల్స్ చూస్తుంది, నాన్న క్లబ్బుల్లో ఉన్నాడు, నేను ఒక్కడనే చదువుకుంటున్నాను, నేను ఒక్కడనే కష్టపడుతున్నాను, ఈ ఫీలింగ్ ఉంటుందండి. నేను ఎందుకు సూసైడ్ చేసుకుందాం అనుకున్నానంటే, ఎవరికీ రాకూడని ఒక భయంకరమైన వ్యాధి నాకు పదహారో ఏటన వచ్చిందండి. దానికి అప్పుడు మందు లేదు, ఇప్పుడు మందు లేదు. ఇంకా కనుక్కు ఎయిడ్స్ కాదమ్మా, ఎయిడ్స్ కాదు, అప్పుడు లేదు ఇప్పుడు లేదండి. ఏంటంటే నేను ఇంకా పొడుగు ఎదగనని తెలిసిపోయింది. పొట్టి, మీకు నవ్వు వస్తుంది, పొడుగ్గా ఉన్నారు కదా, పొట్టిగా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఆ విషయం. నిద్రపోతుంటే చెవిలో ఒక వాయిస్ వినపడేది, పొట్టి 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 ఆపండి అని లేవడం. మా అమ్మ కొత్త బట్టలు కుట్టిస్తానంటే, ఎందుకమ్మా పొట్టివాడి కొత్త బట్టలు ఎందుకమ్మా? మీరు నవ్వుతున్నారు కదండి, మీ పిల్లల్ని అడగండి. When I give a lecture to B Tech students, ninety percent of girls come to me and say that, బాగా చెప్పారు సార్, చాలా బాధ సార్ మాకు, ముఖ్యంగా పొట్టిగా ఉన్నాను, నల్లగా ఉన్నాను, తలదూకుంటుంటే జుట్టు ఊడిపోతుంది, పళ్ళు ఎత్తుగా ఉన్నాయి, లావుగా ఉన్నాను, సన్నగా, చాలా బాధలండి. మార్కులు తగ్గిపోయినాయి, పొట్టోడికి మార్కులు ఎందుకని చెప్పి. అప్పుడు మా ఫాదర్ చెప్పాడు, ఒరే ఏదన్నా వృత్తిలో ప్రవేశించు, ప్రొఫెషనల్ ప్రొఫెషనలైజ్ చేసే సబ్జెక్ట్ని, then you will overcome your inferiority complex అన్నాడు. My father was a writer, my mother's father was also writer. So I started writing. మొట్టమొదటి కథ పబ్లిష్ అయినప్పుడు రాజమండ్రిలో ఎవడో వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చాడు, బారాసావురా, చాలా బారాసావు, పొట్టోడు అయినా బారాసావురా అన్నాడు. అప్పుడు నాకు పెద్ద బాధ అనిపించలా, జీవితంలో ఫస్ట్ టైం షేక్ హ్యాండ్ వచ్చింది కదా. సో మీ ఆడపిల్లలకి చెప్పండి, అమ్మా అందంగా లేవని బాధపడకు, నువ్వు ఐశ్వర్యరాయ్ కావాలంటే అదృష్టం ఉండాలి, కానీ మదర్ తెరెసా కావాలంటే మనసుంటే చాలు, లేని దాని గురించి బాధపడొద్దు, ఉన్నదాన్ని డెవలప్ చేసుకొని చెప్పండి.
This is how ఆ ఆడపిల్లల్ని ఇన్స్పైర్ చేయాలండి బాగా. మూడో పాయింట్ ఏంటంటే I am okay, you are not okay. ఈ స్టేజ్లో మగపిల్లలు తొందరగా ప్రవేశిస్తారు. అమ్మా నాన్న హాల్లో కూర్చుంటే బయట నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతూ హాయ్ డాడ్ అని వెళ్ళిపోతాడు. అసలు కూర్చోవటం, పలకరించడం, మాట్లాడటం, ఎలా ఉన్నావమ్మా అంటాం, ఇవేం చేయరు. I am okay, you are not okay. ఇది చాలా dangerous stage. Final stage is అద్భుతం, I am okay, you are okay stage. ముఖ్యంగా పిల్లలు ఫోర్టీన్ మినిట్స్ ఉంది, ఫోర్టీన్ మినిట్స్ పిల్లలు కొట్టుకుంటూ ఉంటారు. నేను అడుగుతా, ఎందుకురా మీరు కొట్టుకుంటుంటారు? ప్రేమ అండి అంటారు. ప్రేమ ఉంటే కొట్టుకోవటం ఏంటంటే నాకు అర్థం కాదు. పెళ్ళి అయిన తర్వాత నీ మొగుడు కానీ పెళ్ళాన్ని కానీ కొట్టుకోరా, ముందు కొట్టుకోవద్దు. చిన్నపిల్లప్పుడు okay, after up to ten years okay. వాళ్ళకు ఒక కథ చెప్తాను నేను. అన్నదమ్ములు ఎట్లా ఉండాలి, అక్క చెల్లెళ్ళు ఎట్లా ఉండాలి.
డాక్టర్ యండమూరి వీరేంద్రనాథ్ గారు సుప్రసిద్ధ నవలా రచయిత. తెలుగు కళా సమితి బహ్రెయిన్ నిర్వహించిన సంక్రాంతి సంబరాలలో ముఖ్య అతిథిగా పాల్గొని ఈ వేడుకలను విజయవంతం చేసినందుకు గౌరవంగా ఈ జ్ఞాపకం అందజేయుట మాకు ఎనలేని సంతోషం.
ధన్యభూమి నా దేశం సదా స్మరామి, నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
జై బోలో బహ్రెయిన్ తెలుగు కళా సమితి సంక్రాంతి సంబరాలకి.
గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మీ అలమేలం.
ఆనందాలే.
రంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే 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 సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
Welcome to the biggest party, Boss Party!
D J Veeraiah.
కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొ
మధుర మధురతర మీనాక్షి కంచి పట్టున కామాక్షి, మహిని మహిమగల మీనాక్షి కాశీలో విశాలాక్షి. మధురా నగరిలో యమునా తటిలో
దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి మహేశ్వర, దీపేన సాధ్యతే సాధ్యం, సంధ్యాదీపం నమోస్తుతే. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి సంబరాలు కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగు కళా సమితి సభ్యులు, విశిష్ట అతిథులు, స్నేహితులు, బంధువులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. Light is a symbol of brightness and prosperity, as the sunlight expels the darkness of night. Similarity, similarly, blessings bring in our life prosperity and happiness. To make this morning a blessed one, invoke Goddess Saraswati by kindling the lamp of knowledge and wisdom. For seeking the choicest blessings for the same, I would like to invite the Telugu Kala Samiti Executive Committee members to come with, with their families onto the stage. To start with, the President Haribabu, Vice President Phani Bhushan Reddy, General Secretary Vamshi.
Chandrababu Naidu గారు తీసుకుందాం, ఎందుకంటే ప్రతి మిమిక్రీ ఆర్టిస్ట్ తీసుకోవాల్సింది అదే సార్.
చాలా స్పష్టంగా చెప్పాను, బహ్రెయిన్లో ఎంతమంది తెలుగువారున్నారో వాళ్ళందరూ ఇవాళ సంక్రాంతి ఇంత నిండుగా జరుపుకుంటున్నారంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఒక మంచి వ్యక్తిని తీసుకొచ్చారు, ఒక మహానుభావుడిని తీసుకొచ్చారు. వారే యండమూరి వీరేంద్రనాథ్ గారు. ఎప్పుడైనా రాజకీయాలు పక్కకు పెడితే మేము ఆయన నవలలు చదువుకునేవాళ్ళం. Thank you sir. మీకు కూడా నమస్కారం తెలియజేస్తూ బహ్రెయిన్ ప్రజలకి ఆశీస్సులు అందజేస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు. జై హింద్, జై జన్మభూమి. మా మామగారు ఎన్టీఆర్ది పుణ్యభూమి.
रे लाल मोरे सावन से बुध गोरे घुंगोरे गोरियो रे अरिंग रे जइयो जइयो रे लाल मोरे सावन से बुध गोरे।
ఓయ్ రంగమ్మ మంగమ్మ రంగమ్మ మంగమ్మ ఏం పిల్లడు పక్కనే ఉంటాడమ్మ పట్టించుకోడు.